మనం తినే తాగే వాటర్ ఇవన్నీ పెట్టుకోవడానికి చెట్టు ఉంది అని ఎందుకు అనుకోకూడదు? ఈ కాస్త ప్లేసే
మన శ్రేయస్సుకి.
పంటలు పండవు, ఇది తీసేయాలి, కొమ్మలు నరికేయాలి, ఇది కరెక్ట్ కాదు. ఇది చింత చెట్టు అండి. అసలు ఎంత పండు వస్తుందంటే దీన్ని ఒక్కొక్క చింత చెట్టుని చాలా కెమికల్ అవసరం లేకుండా ఇప్పటికీ మనకి మార్కెట్లో దొరికిన ఎక్కడైనా కెమికల్ కొట్టరు వాటికి. కాకపోతే కొన్ని చింతపండుల్లో వాళ్ళు ప్రాసెసింగ్ చేసినట్టు మాత్రం ఏదో చేస్తారంట పురుగు రాకుండా, అదొక్కటే మిస్ అవుతుంది. కానీ జనరల్గా చింత చెట్లకి ఎక్కడా కూడా ఇప్పటికీ కెమికల్ కొట్టరు, కొట్టని అవసరం లేదు. హైబ్రిడ్ వచ్చిందంటండి, దాన్ని కొడుతున్నారు. ఇది మాత్రం ఒక 4-5 ఇయర్స్ తర్వాతే కాపు వస్తుంది చింత చెట్టు. ఇది 50 ఇయర్స్ చాలా కాస్తుందండి, అసలు ఖాళీ ఉండదు, మొత్తం కాయ అంతా కనిపిస్తూ ఉంటుంది కోసే టైంకి. చూడండి ఎంత బాగుంది నిజంగానే. నన్ను బతకనివ్వండి, మీకు ఎప్పటికీ నీడిస్తాను. మీరు వాటర్ ఇవ్వకపోయినా, ఎరువు లేకపోయినా, నన్ను పట్టించుకోకపోయినా, నాకు కొమ్మలడ్డు వస్తున్నాయని నరికేసినా మళ్ళీ ఇంకో కొమ్మ వచ్చి మళ్ళీ నీకు నీడిస్తాను, నన్ను నరకొద్దు అని అడుగుతున్నట్టుగా ఉంటుందండి. అడుగుతున్నట్టుగా బతిమాలుతున్నట్టుగా ఉంటుంది. అయినా మనం అర్థం చేసుకోము.